ఎప్పుడైనా ఎవరైనా ఇలా ఆలోచించారా ఏంటి అంటారా? దేవుడు మనిషిని సృష్టించినప్పుడు కులం, గోత్రం, జాతి, మతం అని పచ్చబొట్టు వేశారా? వేయలేదు కదా. ఆదికాండము ఒకటి ఇరవై ఏడు గమనించినట్లయితే దేవుడు మనిషిని తన స్వరూపంలో సృష్టించాడు. మొదట ఒకే మనిషి ఆదాము, ఒకే స్త్రీ హవ్వ, ఒకే కుటుంబం. కులం, గోత్రం అన్నవి దేవుని సృష్టి కాదు. అవి చరిత్రలో అవసరం వల్ల వచ్చిన గుర్తింపులు మాత్రమే. అయితే అయితే బైబిల్లో గోత్రాలు ఎలా వచ్చాయి అని మనం గమనించినట్లయితే గోత్రాలు దేవుడు సృష్టించలేదు. గోత్రాలు చరిత్రలో క్రమంగా ఏర్పడ్డాయి. ఎలా? అబ్రహాం, ఇస్సాకు, యాకోబు. దేవుడు ఒక మనిషిని పిలిచాడు, అతనే అబ్రహాము. అతని కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు. దేవుడు ఈ యాకోబుకే ఇశ్రాయేలు అని పేరు పెట్టారు. యాకోబుకు పన్నెండు మంది కుమారులు. ఇక్కడి నుంచే గోత్రాలు వచ్చాయి. యాకోబుకు పన్నెండు మంది కుమారులు, వాళ్ళ కుటుంబాలు పెద్దయ్యాయి, తరాలు పెరిగాయి, గోత్రాలుగా మారాయి. ఇది రక్త సంబంధం కేవలం గమనించాలి, రక్త సంబంధం మాత్రమే, కుల వ్యవస్థ అయితే కాదు. ఎఫ్రాయిము యోసేపు కుమారుడు, బెన్యామీను యాకోబు కుమారుడు. అంటే ఈ కుటుంబం నుండి ప్రజలు ఏర్పడ్డారు, ప్రజలు పెరిగారు. ఇది మనము గమనించుకోవాలి. ఇక్కడ మన భారత వ్యవస్థలో లాగా ఒక కుల వ్యవస్థని, పైన క్రింద భేదాలని, అణచివేతని ఇలాంటివేవి మనకి బైబిల్లో కనిపించవు. బైబిల్ గోత్రాలు, కుటుంబం గుర్తింపు, ఎవరు గొప్ప ఎవరు తక్కువ అని ఉండదు. దేవుడు ఎవరిని ఎక్కువ చేయలేదు, తక్కువ చేయలేదు. మనకి ఇక్కడ ద్వితీయోపదేశ కాండము పది పదిహేడు గమనించినట్లయితే మనకు తెలుస్తుంది స్పష్టంగా, దేవుడు పక్షపాతం చూపే దేవుడైతే కాదని మనకి వాక్యం ద్వారా దేవుడే స్వయంగా సెలవిచ్చారు. అయితే ఈ గోత్రాల వల్ల మతాలు పుట్టాయా అంటే లేదు. యూదా మతం గోత్రాల వల్ల రాలేదు. గోత్రాలు కుటుంబ చరిత్ర, మతం మనిషి చేసిన వ్యవస్థ. ఇది చాలా గమనించుకోవాలి. ఇది మనుషులు ఏర్పరచుకున్న వ్యవస్థ. దేవుడు ఇచ్చింది ఒక వడంబడిక, ఒక నైతిక జీవితం, ఒక దేవుడు. మనిషి చేసింది మత సరిహద్దులు, విభజనలు, గొప్ప చిన్న భావాలు, గొప్ప చిన్న భావాలు అనే తారతమ్యం ఇది మనిషి నుండి పుట్టుకు వచ్చింది. యేసుక్రీస్తు వచ్చి దీనంతటిని ఎలా చూసారంటే, ఇది చాలా ముఖ్యమైన పాయింట్, గమనించుకోండి. గలతీయులకు మూడు ఇరవై ఎనిమిది, యూదుడైనను గ్రీకుడైనను లేదు, దాసుడైనా స్వతంత్రుడైనా లేదు, అందరూ క్రీస్తులో ఒక్కటే. చూసారా ఎంత గొప్ప సత్యం చెప్పారో. గోత్రం చూడలేదు, కులం చూడలేదు, జాతి చూడలేదు, హృదయం మాత్రమే చూశారు యేసుక్రీస్తు. గోత్రాలు చరిత్ర, కులం మనిషి చేసిన దోపిడీ, మతం మనిషి వేసుకున్న గోడలు, రక్షణ యేసుక్రీస్తు ద్వారా మాత్రమే వచ్చింది. మరి యోహాను సువార్త మూడు పదహారు, దేవుడు లోకమును ప్రేమించాడు, ఒక కులాన్ని కాదు, ఒక మతాన్ని కాదు, లోకమంతటిని ప్రేమించాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే దేవుడు కేవలం మనల్ని మనిషిగా మాత్రమే సృష్టించాడు.